హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel thiripalu chinni vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే, అలాగే పిల్లల లంచ్ బాక్స్కి ఎంతో క్విక్గా అయిపోయే మిరియాల రైస్ని అయితే నేను చేసి చూపించబోతున్నాను. పెప్పర్ రైస్ ఇది చాలా టేస్టీగా, చాలా హెల్తీ కూడా, అలాగే త్వరగా అయిపోతుంది. అందులో ఇప్పుడు వర్షాకాలం, చలికాలం కదా, కొంచెం కఫం చేసినప్పుడైనా ఇలా చేసి పెట్టండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చాలా తక్కువ టైంలో 5 మినిట్స్లో చేసుకోగలిగే ఈ మిరియాల రైస్ ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను నేను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల జీరా అయితే తీసుకున్నాను. తీసుకొని ఈ విధంగా దంచుకుంటున్నాను. దంచైతే ఒక్క మొక్క దంచుకోవాలండి. ఇది నేనైతే ఇలాగా కల్లో దంచుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు మిక్సీ జార్లో అయినా యూజ్ చేసుకోవచ్చు. మెత్తగా అయితే గ్రైండ్ చేయకూడదు, కొంచెం ఒక్క మొక్కగానే ఇవి దంచుకోవాలి. వీటి ఫ్లేవర్ మనకు తెలియాలంటే ఈ విధంగా ఒక్క మొక్కగానే దంచైతే మనం పక్కన పెట్టేసుకుందాం. ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఎక్కువైనా పర్లేదండి, మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా దంచుకొని నేనైతే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను పొయ్యి మీద కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల నేను గీనైతే యాడ్ చేశాను, నెయ్యినైతే యాడ్ చేశాను. మీ ఇష్టం, మీరు ఆయిల్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. నేను గీ ఉందని గీతోనే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. ఇది గీ వేడవ్వాల్సిన అవసరం అయితే ఉండదండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చెనగపప్పు, అలాగే 2 టేబుల్ స్పూన్ల మినపప్పు, మీరు మినపగుండ్లు కూడా యాడ్ చేసుకోవచ్చు. వేసుకొని స్లో ఫ్లేమ్లో మనం వీటినన్నిటిని కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచుకుందాం. ఇప్పుడు జీడిపప్పుని యాడ్ చేస్తున్నాను. నేను 10 జీడిపప్పును అయితే యాడ్ చేశాను. ఇవి కొంచెం వేగాక వెల్లుల్లి రెబ్బలు సన్నగా షార్ప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను అయితే నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగాక ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఒక ఆనియన్ అయితే 2 ఆనియన్ అయితే తీసుకున్నాను. 3 పచ్చిమిర్చిని అయితే ఇలా చిలికలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇవన్నీ కొంచెం రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం కరివేపాకునైతే ఇక్కడ యాడ్ చేశాను. ఇవి కొంచెం చిట్టపట్టలాడే వరకు ఉంచుకొని మనం రైస్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా బ్రౌనిష్ కలర్ అయితే వచ్చేసింది దీనికి. ఇప్పుడు మనమైతే కొంచెం గరం మసాలాని అయితే యాడ్ చేశాను. ఇది ఆప్షనల్, మీ ఇష్టం, యాడ్ చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను రా రైస్ని యాడ్ చేస్తున్నాను. మీ ఇష్టం, బాస్మతి రైస్ని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ ఫ్లేవర్లన్నీ ఈ అన్నానికి పట్టేంత వరకు మనం బాగా కలుపుకుంటున్నాను నేను.
స్లో ఫ్లేమ్లోనే కలుపుకుంటున్నాను. హై ఫ్లేమ్లో అయితే అడుగంటిపోతుంది, జాగ్రత్త గమనించుకోండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు, అలాగే మనం పొడి చేసి పెట్టుకున్న మిరియాల జీరా పౌడర్ని అయితే 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని బాగా ఈ ఫ్లేవర్ కూడా బాగా అన్నానికి అంతా పట్టేంత వరకు మనం ఇది కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ నేను కలయబెట్టుకున్నట్టుగా కలుపుకొని బాగా ఇప్పుడు చూడండి బాగా కలిసిపోయింది. ఇప్పుడు మనం కొంచెం కొత్తిమీరనైతే దీనికి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని 2 మినిట్స్ ఉన్న తర్వాత మనం దీన్ని సర్వ్ చేసుకోవటమే. చూడండి, ఈ విధంగా అయితే నేను తిప్పుకుంటూ కలుపుకుంటున్నాను. కలుపుకొని ఇదైతే అయిపోయింది. ఇప్పుడు మనమైతే సర్వ్ చేసుకుందాం. ఇది జలుబు ఉన్నప్పుడు పిల్లలకైనా లేకపోతే లంచ్ బాక్స్కైనా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. అలాగే నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఇంకొక వీడియోలో ఇంకొక రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు కీప్ స్మైల్. Bye bye.